చాకలి ఐలక్క అమర్ హై. చాకలి ఐలక్క, చాకలి ఐలక్క अमर है, अमर है, अमर है, अमर है।
వీరనారి చాకలైలమ్మ, వీరనారి చాకలైలమ్మ, వీరనారి చాకలైలమ్మ. చాకలైలమ్మ अमर है, अमर है, अमर है, अమర్ है। చాకలైలమ్మ अमर है, अमर है, अमर है, अమర్ है।
వారి వర్ధంతి సందర్భంగా వారి ఆత్మశాంతి కొరకై 2 నిమిషాలు మౌనం పాటించాలని కోరుతున్నాను. చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ.
పూర్వం ఆనాడు హైదరాబాద్ రాష్ట్రంలో నైజాం సర్కార్ అకృత్యాలను, రజాకర్ల నిరంకుశత్వాన్ని ఎదిరించి పోరాడినటువంటి ధీర మహిళ చాకలి ఐలమ్మ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఆనాడు నైజాం ప్రభుత్వంలో ఒకవైపు రజాకర్ల ఏదైతే దాడులు, అరాచకాలు ఒకవైపు ఉంటే, వారికి అండగా నిలిచేట్టుగా భూస్వామ్య వర్గాలు, మరి వారు కూడా ఏదైతుందో ఇక్కడ సమాజంలోని నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు ఎవరనే కాకుండా అందరిపై దాడులు చేసేటటువంటి వారు. ఇలా భూస్వాముల చేతిలో ఉండేటటువంటి ఒక వేలాది ఎకరాలు వాస్తవంగా సాగు చేసేది నిరుపేద వర్గాలైనా కానీ ఆ భూమిపై ఆధిపత్య భూస్వామ్య వర్గాలకి ఉండడంతో చేసిన కష్టానికి కూలి కూడా గిట్టుబాటు అయ్యేది కాదు. మరి అటువంటి పరిస్థితులలో చాకలి ఐలమ్మ గారు నిరుపేద వర్గాల పక్షాన అండగా నిలిచి ఎవరైతే భూమి సాగు చేస్తారో వారికి హక్కులు కల్పింప చేయబడాలి అనేటువంటి నినాదంతో భూస్వామ్య వర్గాలకు వ్యతిరేకంగా మరి పోరాటం చేపట్టినటువంటి ఒక ధీర వనిత చాకలి ఐలమ్మ గారు అని చెప్పక తప్పదంటూ నేను. అటువంటి రజక బిడ్డ చాకలి ఐలక్క ఈరోజు మనందు లేకున్నప్పటికీ అంటే పోరాట స్ఫూర్తి telangana కు మనకు ఆనాటి నుండి వచ్చింది. ఇవాళ ఒకవైపు దేశ స్వాతంత్ర ఉద్యమం, ఇంకోవైపు హైదరాబాద్ నైజాం వ్యతిరేక పోరాటం, రజాకల దాడులను ఎదిరించటం, ఇవన్నింటినీ మనం తట్టుకొని నిలదొక్కున్న తదుపరి ఏమైపోయిందంటే ఇవాళ telangana ప్రాంతం హైదరాబాద్ రాష్ట్రం నుండి విడి ఆంధ్ర రాష్ట్రంలో విలీనం కావడంతో మరి ముందుగా ఉన్నటువంటి యొక్క నైజాం ప్రభుత్వ ఆధిపత్యం పోయి మళ్ళీ ఆంధ్ర ప్రాంత వాస్తవ్యుల ఆధిపత్యం వచ్చింది. ఈ ఆంధ్ర ప్రాంత వాస్తవ్యులను తొలగొట్టుకోవడానికి కొరకు telangana రాష్ట్రం మనం ప్రత్యేకంగా ఏర్పాటు కాపాడాలనేటువంటి ఒక ఆలోచనతోని ఇలా చాకలి ఐలమ్మ స్ఫూర్తితోని telangana ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవటము, ఇలా ఉద్యమం ఏదైతుందో సఫలీకృతం అయ్యి ఇవాళ యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఏదైతుందో మన telangana రాష్ట్ర ఏర్పాటు ఆకాంక్ష నెరవేర్చినటువంటి ఒక ఘనత కాంగ్రెస్ పార్టీ మరి శ్రీమతి సోనియా గాంధీ గారికి దక్కుతుందని చెప్పక తప్పదంటున్నాను. మరి telangana రాష్ట్రాన్ని అయితే మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ telangana రాష్ట్రంలో ఆశించిన ఫలాలు పొందటం, దానికి అనుగుణంగా మరొక సామాజిక ఉద్యమాన్ని చేపట్టేటువంటి ఒక పరిస్థితి ఆసన్నమవుతుందని చెప్పని చెప్పక తప్పదంటుంది. సమాజంలో ఉండేటువంటి నిరుపేద వర్గాలు, ఇవాళ దళితులు, గిరిజనులకి ఏ విధంగా అయితే రాజ్యాంగం మరి రక్షణ హక్కులు కల్పింపజేయబడడం జరుగుతుందో, అట్లాగే సమాజంలోని బలహీన వర్గాల కొరకు కూడా ఏదైతుందో అదే బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు సూచించినటువంటి ఒక రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా వారికి రిజర్వేషన్ ప్రత్యేకంగా కల్పింప చేయాలనే ఒక భావన తలంపుతోని ఇలా రాహుల్ గాంధీ గారు మరి యావత్ దేశంలో పర్యటన చేపట్టడం, ఇలా telangana రాష్ట్రంలో కూడా ఇలా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి బలహీన వర్గాల వారికి 42% రిజర్వేషన్ కల్పింప చేయాలనేటువంటి ఒక చట్టాన్ని రూపొందించుకొని ముందు పోవడం జరుగుతుందని చెప్పి అంటున్నారు. ఎదురైనా రాజకీయంగా కానీ అంటే ఈ సామాజిక స్ఫూర్తితోని సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాలకు అండగా నిలిచే విధంగా రిజర్వేషన్ సౌకర్యాలు కల్పింప చేయాలని చెప్పి ముందు పోవడం జరుగుతుందో, దాన్ని అడ్డుకోవడానికి కొరకు వీళ్ళ నిరంకుశ భూస్వామ్య వర్గాలు మళ్ళీ ఏదైతుందో అడ్డు చెప్పే ప్రయత్నం చేస్తుండే. అయినా కానీ ఇవాళ ఆత్మస్థైర్యంతో రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో మనం ముందు పోతున్నామని చెప్పంటున్నాం. అట్లాగే నిరుద్యోగ యువతకు సంబంధించినట్టు ఉద్యోగ అవకాశాల కల్పన ప్రధానమని చెప్పంటున్నాను. ఆ ఉద్యోగ అవకాశాల కల్పనలో ఇవాళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియామకానికి సంబంధించి చేపడుతున్న చర్యల్లో వాళ్ళ కొన్ని లొసుగులు, ఆ లొసుగులు మరి వాటిని అధిగమించే విధంగా వాళ్ళ నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, అర్హతకు అనుగుణంగా మరి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పింపజేయడం ప్రభుత్వ బాధ్యతగా భావించాలి. ఇలా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇవాళ అటానమస్, ఒక స్వతంత్ర సంస్థగా భావించినా కానీ అది ప్రభుత్వ నిబంధనల మేరకు అమలు చేయాల్సి ఉంటుందని చెప్పంటారు. ఏ విధమైనటువంటి అపోహలకు తావు లేకుండా నియామకాలు చేపట్టాల్సినటువంటి ఒక బాధ్యత పబ్లిక్ సర్వీస్ కమిషన్పై ఉంటుందని చెప్పంటారు. మరి ప్రస్తుతం భిన్న అభిప్రాయాలు వెలువడుతున్న తరుణంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ పారదర్శకంగా తీర్చిదిద్దే విధంగా ఇలా నిరుద్యోగ యువతకు ఒక ఆత్మవిశ్వాసం కలిగించాలి. వారి అర్హతకు అనుగుణంగా, వారి మేధస్సుకు అనుగుణంగా వారు ఏదైతే ఉందో ఉద్యోగ అవకాశాలు ఏ విధమైనటువంటి పక్షపాతానికి అవకాశం లేకుండా నిష్పక్షపాతంగా వారికి అవకాశం పొందబోతున్నారనే ఒక భావన కల్పింపజేయాల్సినటువంటి ఒక బాధ్యత మన telangana రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. మరి ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో నిరుద్యోగ యువతలో ఒక విధమైనటువంటి ఒక విశ్వాసాన్ని నింపే బాధ్యత కూడా మనపై ఉందని చెప్పి అంటున్నా. ఇలా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియామకం చేపట్టేటువంటి ఒక నియామకాలు అన్నీ కూడా పారదర్శకంగా చేయడం జరుగుతున్నటువంటి ఒక విశ్వాసాన్ని, అభిప్రాయాన్ని కల్పింపజేసే ఒక బాధ్యత మనపై ఉందని చెప్పి అంటున్నా. ఇవన్నీ కూడా చేపట్టాలి. చాకలి ఐలమ్మ గారి వర్ధంతి వారు మనందు లేకున్నా కానీ ఏదైతుందో వారి ఆశయాలు, వారి ఆలోచన విధానం, వారి మొక్కవోని ధైర్య సాహసాలు, ఇలా మనం ఏదైతుందో ఆనాడు నైజాం ప్రభుత్వం నుండి మనం దాస్య శృంఖలాలను ఏ విధంగా విడిపించుకోవడం జరిగిందో ఇలా telangana రాష్ట్రాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి చెప్పాలి. ఇలా భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సామాజిక telangana నిర్మాణం స్ఫూర్తితోని అందరం కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుని జై హింద్, జై చాకలి ఐలమ్మ.